ఏపీ, తెలంగాణలో కొద్ది రోజులుగా విపరీతమైన ఎండలతో ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్న వాతావరణం కాస్త చల్లబడింది. వచ్చే నాలుగు రోజుల్లో ఇరు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మే పన్నెండు, పదమూడు తేదీల వరకు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, మే ఇరవై తేదీ తర్వాత మళ్లీ ఉష్ణోగ్రతలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయని వివరించింది. తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు తూర్పు విదర్భ నుండి ఉత్తర తమిళనాడు వరకు తెలంగాణ మరియు కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు తెలంగాణ మీదుగా కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో ఏపీ, తెలంగాణలో రాబోయే మూడు నాలుగు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మంగళవారం నుంచి ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురుస్తాయని అంచనా వేసింది. కాగా సోమవారం శ్రీకాకుళం, అనకాపల్లిలో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. నంద్యాల, ఆత్మకూరు మండలాల్లో వడగళ్ల వాన, ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ఇళ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. చెట్లు విరిగిపోవడంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇటు తెలంగాణలోనూ పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. మేడ్చల్, నల్గొండ, జనగామ జిల్లాల్లో వర్షం కురిసింది. ఉమ్మడి కర్నూలు, మన్యం జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసింది. హైదరాబాద్లోనూ పలు ఏరియాల్లో వర్షం కురవడంతో నగర ప్రజలు వేసవి వేడి నుంచి ఉపశమనం పొందారు. తాజాగా హైదరాబాద్ వాతావరణ శాఖ మరోసారి గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో మంగళవారం కూడా పలు చోట్ల వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఉరుములు, మెరుపులతో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. మంగళవారం భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, నల్గొండ, సూర్యాపేట, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, మహబూబ్ నగర్, వరంగల్, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ నెల తొమ్మిది, పది తేదీల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది.